AP assembly స్పీకర్గా అయ్యన్న పాత్రుడిని ఫైనల్ చేశారు కూటమి నేతలు. అయ్యన్న తరపున అసెంబ్లీ సెక్రటరీకి నామినేషన్ పత్రాలు అందించారు మంత్రులు. తొలి రోజు అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలతో ప్రమాణం చేయించారు ప్రొటెం స్పీకర్. సభానాయకుడి హోదాలో చంద్రబాబు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పవన్ ప్రమాణం చేశారు. నీట్లో అక్రమాలపై కేంద్రం తీరును ఖండించారు AP Congress chief YS Sharmila.
AP assembly స్పీకర్గా టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడిని ఫైనల్ చేశారు చంద్రబాబు. అయ్యన్న తరపున కూటమి నేతలు నామినేషన్ సమర్పించారు. మంత్రులు Pawan Kalyan, నారా Lokesh, అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ కలిసి అసెంబ్లీ సెక్రటరీకి నామినేషన్ పత్రాల్ని అందజేశారు. ఇక స్పీకర్గా Ayyannapatrudu ఏకగ్రీవం కావటం లాంఛనమే. AP Assembly సమావేశాలు కొత్త ఉత్సాహంతో ప్రారంభమయ్యాయి. కొత్త సభ్యులుగా సభలో ఎమ్మెల్యేలు ప్రమాణం చేశారు. ప్రొటెం స్పీకర్గా సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి సభ్యులతో ప్రమాణం చేయించారు. మొదట సభానాయకుడి హోదాలో సీఎం చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. తర్వాత డిప్యూటీ సీఎం Pawan Kalyan, మంత్రులు ప్రమాణం చేశారు. మొదటిసారి ఎమ్మెల్యే హోదాలో అసెంబ్లీలో అడుగుపెట్టారు జనసేన చీఫ్ Pawan Kalyan. పిఠాపురం నుంచి భారీ మెజారిటీతో గెలిచిన పవన్ ఎమ్మెల్యేగా సభలో ప్రమాణం చేశారు. ఆ తర్వాత చంద్రబాబు కేబినెట్లో డిప్యూటీ సీఎంగా బాధ్యతల్ని తీసుకున్నారు. ఏపీ అసెంబ్లీలో వైసీపీ చీఫ్ మాజీ సీఎం Jagan ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆయనతో ప్రమాణం చేయించారు. తర్వాత సభాపతి స్థానం దగ్గరికి వెళ్లి నమస్కారం చేశారు Jagan. సభలో ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన తర్వాత సభ నుంచి వెళ్లిపోయారు Jagan. AP deputy CM Pawan Kalyan ను మర్యాదపూర్వకంగా కలిశారు ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు. డీజీపీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత Pawan Kalyan ను కలిశారు. డీజీపీకి అభినందనలు తెలిపారు పవన్. డాక్టర్లు అవుదామని కలలు కన్న 24 లక్షల మంది విద్యార్థుల జీవితాలతో కేంద్రం చెలగాటమాడుతోందన్నారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు YS Sharmila. NEET paper leak పై ఆధారాలు ఉన్నా ఎన్టీఏపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని ప్రశ్నించారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే నీట్లో అక్రమాలు జరిగాయన్నారు. ప్రధాని మోదీ జపం చేసేందుకే కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఉన్నారని అన్నారు షర్మిల. తమ తమ శాఖలకు సంబంధించిన పనుల్లో బిజీగా ఉన్నారు ఏపీ టీడీపీ నేతలు. హోం మినిస్టర్ వంగలపూడి అనిత బాపట్ల జిల్లా కలెక్టరేట్ ను సందర్శించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన టీటీడీ ఆలయ ఈవో శ్యామలారావు తీర్థ ప్రసాదాల తయారీపై అధికారులతో సమీక్ష నిర్వహించారు.